హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు టేప్ గురించి అయితే ముఖ్యంగా తెలుసుకోవాలండి. ఈ టేప్ గురించి తెలుసుకున్నాక మనమైతే టైలరింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇందులోన ఇంచెస్ ఎటువైపు ఉంటాయో లేకపోతే సెంటీమీటర్లు ఎటువైపు ఉంటాయో చూసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నవి ఇంచెస్ అండి. వీటిని అంగుళం కూడా అంటారు. చూసారు కదా, ఈ ఇంచెస్ అయితే అరవై ఉంటాయండి. ఇదిగోండి, టేప్ మొత్తం అరవై ఇంచులు ఉంటుంది. అరవై ఇంచుల వరకు అయితే మనకు అవసరం లేదండి. మినిమం మనము నలభై నలభై నాలుగు వరకు అయితే వాడగలము. మిగతాది అయితే మనకి ఆ పొడుగు అయితే అవసరం లేదు. అయితే ఇగోండి, ఈ ఇంచినే అంగుళం అని కూడా అంటారండి. ఇందులోన ఎనిమిది గీట్లు ఉంటాయి. ఇగోండి చూసారా, స్టార్టింగ్ మీకు ఈ టేప్ అనేది చిన్నది ఇరిగిపోయిందండి, అందువలన ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఒకటి నుంచి ఉంది కదా, ఇక్కడ టూ వరకు ఎనిమిది గీట్లు ఉన్నాయి.
చూడండి,
మీరు కూడాను ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు టేప్ పట్టేసుకొని ఇలా చెక్ చేసుకోండి ఒకసారి. ఒకటి నుంచి రెండు వరకు మధ్యలో ఎనిమిది గీట్లు ఉంటాయండి. ఈ గీట్లలోన ఇప్పుడు మీకు కనిపిస్తుందా? ఇగోండి
ఇగోండి ఈ టేప్ మొత్తం అరవై ఇంచులు ఉంటుంది కదా, దీన్ని ఐదు అడుగులు ఉంటుందండి. అడుగులు అవసరం లేదండి మనకి, స్టిచ్చింగ్ కదా, ఓన్లీ మెజర్మెంట్ తీసుకోవడానికి టేప్ ఉపయోగిస్తాం కదా, అందువలన మనకైతే మనం ఇంచెస్లోనే లేదంటే అంగుళంలోనే కొలుచుకుంటాము. ఇప్పుడు చూసారా, ఇక్కడ నేను నెంబర్స్ లెక్క పెడుతున్నాను. ఇక్కడ నుంచి వన్ నుంచి టూ వరకు అంటే వన్ వన్ అంగుళం కదండి, అంటే వన్ ఇంచి కదా. ఇందులోన ఎయిట్ గీట్లు ఉంటాయండి. ఎయిట్ గీట్లను ఇప్పుడైతే నేను మెజ లెక్క పెట్టి చూపించాను. ఇగోండి ఈ విధంగా. అండ్ ఇగోండి ఇక్కడ నుంచి, ఇగోండి ఇక్కడ నుంచి వన్ నుంచి చూసారా, వన్ ఒకటి తర్వాత ఒక గీటు ఉందనుకోండి, అంటే వన్ ఇంచి వన్ ఒక గీటు ఎక్కువ ఉంటుంది. అలాగే రెండు గీట్లు ఉన్నాయనుకోండి రెండు పావు. అలాగే మూడు గీట్లు ఉన్నాయనుకో రెండు మీద మూడు గీట్లు ఎక్కువ అంటాము. అదే నాలుగో గీటు దగ్గర అయితే ఒకటిన్నర వస్తుంది. అలాగే నాలుగు ఐదో గీటు అనుకోండి, ఒకటి మీద ఐదు గీట్లు ఎక్కువ ఉంది అంటాము. అలాగే
అలాగే ఒకటి ఒకటి అంటే వన్ ఇంచు తర్వాత ఆరు గీట్లు ఉన్నాయి అనుకోండి, అప్పుడు పావు తక్కువ రెండు అంటాం అనమాట. ఈ విధంగా మనం లెక్కేసుకుంటూ వెళ్ళాలండి. అలాగే ఏడో గీటు అని ఎనిమిదో గీటుకి వచ్చేసరికి వన్ ఇంచు క్లోజ్ అయ్యిద్ది అనమాట. దాన్ని బట్టి మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. మనం బాడీ మెజర్మెంట్స్ ఎప్పుడైనా తీసుకున్నప్పుడు ఇలాగ ఇంచి లెక్కే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలి, సెంటీమీటర్ లెక్క అయితే తీసుకోకూడదు. క్లాత్నైనా క్లాత్ అయితే ఎప్పుడైనా సరే మనము సెంటీమీటర్లో తీసుకోవాలి. ఇప్పుడు స్కేల్ కొలుస్తాను చూడండి ఎంత ఉందని. ఇదైతే నేను ఇగోండి ఇంచీ లెక్క కొలిచాను కదా, ఇక్కడైతే థర్టీన్ వరకు వచ్చిందనమాట ఈ స్కేలు. థర్టీన్ ఇంచెస్కి ఇగోండి ఒక గీటు ముందే ఉంది, అంటే ట్వెల్వ్ ఇంచెస్ మీద ఏడు గీట్లు ఎక్కువ ఉందని చూసుకోవాలి.
ఈ స్కేల్ అనేది
ఇగోండి చూసారు కదా, పొడుగు వెడల్పులు కూడా ఇట్లానే కొలుచుకోవాలి. క్లాత్ని కొలిచేటప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే మనము సెంటీమీటర్ లాగే తీసుకోవాలి. అది చూపిస్తాను ఎలా కొలవాలనేది. వీడియోలో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇగోండి, చిన్న వస్తువుని కొలాలంటే ఈ విధంగా కొలుచుకోవాలి. ఇగోండి, స్టార్టింగ్ నుంచి ఇలా చూసేసుకుంటే ఇది ఎన్ని ఇంచీలు ఉందని తెలుస్తుంది. ఇంచి అనే అంగుళం అనే ఒకటేనండి, అది గుర్తుంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము. ఇగోండి చూసారు కదా, క్లాత్ని అయితే మనం క్లాత్ అయితే వేరేలా కొలుస్తాము, అది చూపిస్తాను. మన బాడీ మెజర్మెంట్స్ అయినా లేకపోతే బ్లౌజు పొడుగు ఎంత ఉందని చెక్ చేసుకోవడానికైనా ఈ విధంగా అయితే ఉపయోగిస్తామండి. ఈ టేప్ అనేది సిక్స్టీ ఇంచెస్ ఉంది, అంతవరకు మనకు అవసరం లేదు. ఫార్టీ ఫార్టీ ఫోర్ వరకే మనమైతే చూసుకోగలం. ఇప్పుడు ఈ క్లాత్లో చూపిస్తాను చూడండి, మెజర్మెంట్ అనేది క్లాత్లో ఎలా కొలుస్తారని చెప్పేసి. ఇగోండి, ఇటువైపు తిప్పాను కదా, రెండో సైడ్ అనమాట. ఇది టేప్కి రెండో సైడు ఈ విధంగా ఉంటుంది. ఇది సెంటీమీటర్ అనమాట. ఎప్పుడైనా సరే మనము క్లాత్ని సెంటీమీటర్లోనే కొలవాలండి, ఎందుకంటే ఇది పొడుగు ఎంత ఉందని చెప్పాలంటే మనము సెంటీమీటర్లోనే చూసుకోవాలి. ఎక్కువ మంది ఇగోండి, ఇదైతే క్లాత్కి చివర ఇగోండి గట్టిగా ఇట్లా ఉంటుంది కదండి, పోగులు రాకుండా. ఇటువైపు నుంచి అయితే మనము సెంటీమీటర్ల లెక్క కొలుచుకోవాలండి. ఇది ఎలాగనేది చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసేసాక ఇప్పుడు ఇగోండి క్లాత్ని ఇలా పెట్టేసాం కదా, ఇటు నుంచి ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుంటే ఈ ఇటువైపు అయితే మనం క్లాత్ని కొలకూడదు.
ఇదిగోండి, రెండు చివర్ల ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నాక పన్నా అనేది ఈ విధంగా కొలుచుకోవాలి. ఇది ఎప్పుడైనా సరే మనం పన్నా కొలిచినప్పుడు ఎంత వెడల్పు ఉందని ఇలా చెక్ చేసుకోవాలి. ఎలాగంటే ఇంచెస్ వైపు ఉంటుంది కదండి, one inch, two inches, three inches అని అలాగనమాట క్లాత్ అనేది. ఇదైతే చాలా తక్కువే ఉందిలేండి, ఇది అంటే నార్మల్గా ఉంది, బ్లౌజ్ పీస్ కదా, అందువలన ఇది సరిపోతుంది. దీన్ని బట్టి ఈ విధంగా కొలుచుకోవాలి. అదే పొడుగు కావాలనుకోండి అప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇగోండి, ఇప్పుడు చూపించేది ఏంటంటే మనము పన్నా గురించి ఈ విధంగా కొలవాలని చెప్పాను. ఇప్పుడు చూపించేది ఏంటంటే మన క్లాత్ ఎంత కావాలి అంటే అర మీటరు, మీటరు అట్లా పొడుగు ఎంత ఉందని ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఈ విధంగా కొలుచుకోవాలి. ఇగోండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చేసేసుకున్నాక చూడండి వీడియోలో ఈ విధంగా కొలుసుకుంటే సెంటీమీటర్ సైడ్ అయితే కొలవాలండి. అప్పుడు క్లాత్ అనేది మనకి ఎంత కావాలి, అర మీటర్ కావాలా, టూ మీటర్స్ కావాలా, వన్ మీటర్ కావాలా అనేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇగోండి ఇలాగా చూసారా, ఈ విధంగా అనమాట చెక్ చేసుకుంటే మనకి క్లాత్ పొడుగు ఎంత ఉందని తెలుస్తుందండి. ఇది చిన్న క్లాత్ వెళ్ళండి, బ్లౌజ్ పీస్ది కదా, అందువలన సారీది అనుకోండి మనకి పన్నా అనేది పెద్దగా వస్తుంది. చూసారా, ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే ఇందులో అర మీటర్ క్లాత్ ఇచ్చేయండి అని అంటే ఎప్పుడైనా సరే ఇంచెస్ వైపు అయితే కొలకూడదు, సెంటీమీటర్స్ వైపు అయితే కొలవాలి. అదైతే బాగా గుర్తుంచుకోవాలండి. ఇదిగోండి ఇంకోసారి చూపిస్తున్నాను ఈ విధంగా.
ఇలాగ టేప్ గురించి అయితే మనము బాగా కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ తెలుసుకోవాలండి. అందువలన మనకి ఎందుకంటే కొందరు వన్ ఇంచ్ మీద ఒక రెండు గీట్లే పెంచమంటారు, లేదంటే మూడు గీట్లు పెంచమంటారు, అట్లా ఉంటుంది. అందువల్ల మనకి టేప్ అయితే ఎక్కువ యూజ్ అవుతుందండి. ఆది బ్లౌజ్తోని కటింగ్ చేసేసినా సరే టేప్ అనేది కొంచెమైనా సరే ఉపయోగించాలండి. అలాగైతేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అర మీటర్ కావాలంటే పైనుంచి మనకి అర మీటర్ అంటే ఫిఫ్టీ కదండి, ఫిఫ్టీ సెంటీమీటర్ అనమాట. అట్లా తెలుసుకొని మనమైతే కట్ చేసేయడమే. ఇవైతే ఇంచీలని చూపిస్తున్నాను. ఈ విధంగా టేప్ గురించి అయితే ఫుల్గా అయితే తెలుసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా ఈ టేపులో చాలా రకాలు ఉన్నాయండి. కొంచెము ఈ టేప్ అనేది ఎప్పుడైనా మనం మెజర్మెంట్ తీసుకునే టేప్ అయితే కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోవాలి, కొంచెం మెత్తగా కూడా ఉండాలండి. కొంచెం గట్టిగా ఉండే టేప్ అయితే ఇరిగిపోతుంది.